Hi friends, Siddhu Jonnalagadda, Anupama Parameswaran నటించిన టిల్లు స్క్వేర్ మూవీ ఇవాళ ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఈ సినిమా ఎలా ఉందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మూవీ ఎలా ఉందో తెలుసుకునే ముందు ఒక విషయం గురించి మాట్లాడుకుందాం. ఏ తప్పు చేయకపోయినా సమాజంలో చెడుగా చూడబడే వ్యక్తులు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఎప్పటికప్పుడు అనేక సందర్భాల్లో డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఎట్లా అంటే, అరే మనం ఏ తప్పు చేయట్లేదు, ఎవరిని ఇబ్బంది పెట్టట్లేదు, ఎవరిని మోసం చేయట్లేదు, అయినా ఈ కొడుకులు మన మీద పడి ఏడుస్తుంటారు ఏంట్రా, మనకు నచ్చినట్టు మనం బతుకుతున్నా సరే, మన మనం తెచ్చుకొని తింటున్నా సరే మనల మీద పడి ఏడుస్తూ ఉంటారు ఏంట్రా, ఊరికే ఈడు తప్పు తప్పు అని చెప్పని మన మీద ఎట్లాంటి స్టాంపులు వేస్తారు, మనకు నచ్చినట్టు మనల్ని బతకనివ్వరా అనే ఒక ఫీలింగ్తో ఎప్పటికప్పుడు డిసప్పాయింట్ అవుతూ ఉంటారు. ఇలాంటి వ్యక్తుల్ని ఫుల్లీ సాటిస్ఫై చేసే ప్రజెంట్ జనరేషన్ హీరో ఎవరు అంటే అది ఖచ్చితంగా Siddhu Jonnalagadda alias Siddhu boy. Yes, అతని సినిమాలు ఖచ్చితంగా అలాగే ఉంటాయి. Guntur talkies, Krishna and his Leela, DJ Tillu, ఇప్పుడు టిల్లు స్క్వేర్ కూడా. హీరో తనకు నచ్చినట్లు బ్రతుకుతూ ఉన్న సందర్భంలోనే ఇబ్బందులు కొని తెచ్చుకుంటున్నాడా, మోసపోతున్నాడా, ఇంకేం చేస్తున్నాడా అని సెకండరీ. కానీ తన మేనరిజం అయినా సరే, తన క్యారెక్టరైజేషన్ అయినా సరే, బయట జరిగేటటువంటి ఇన్సిడెంట్స్ తీసుకొచ్చి సినిమాలో పెడతాడా లేకపోతే దానికోసం ఒక పాత్రని క్రియేట్ చేస్తాడో తెలియదు. కానీ ఒక వర్గం అయి ఆడియన్స్కు మాత్రం నిజంగా ఇన్స్పిరేషన్ సిద్ధు అని చెప్పాలి. సో అట్లా ఉంటుంది. ఇప్పుడు మూవీ ఎలా ఉందనేది మాట్లాడుకుందాం. వాస్తవానికి డీజే టిల్లు ప్రేమించి ఒక అమ్మాయి లాస్ట్లో మోసం చేస్తుంది. మోసం చేసిన అమ్మాయికి లాస్ట్ చివరిలో ఏం చేశాడు అనేది first half DJ Tillu movie ఇది. ఇక సెకండ్ హాఫ్ విషయానికి, ఇప్పుడు టిల్లు స్క్వేర్ విషయానికి వస్తే, మోసం చేయడం కోసమే ఒక అమ్మాయి ప్రేమిస్తుంది. మరి మోసం చేయడం కోసం ప్రేమించిన అమ్మాయిని లాస్ట్లో ఏం చేస్తాడు హీరో అనేది టిల్లు స్క్వేర్. సో ఇది లైను. ఈ లైన్ని ఈ లైన్తో టోటల్ సినిమా అంతా కూడా ఎలా నడిచింది అనేది సో ఈ టిల్లు స్క్వేర్ మూవీ అనమాట. సో ఇప్పుడు మూవీ ఎట్లా ఉంది? ఎస్, ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు సెకండ్ హాఫ్లో కొంత ఒక 10-15 నిమిషాలు కొంత ఏంటి స్టోరీ చాలా లో అయిపోయింది, ఇక్కడ కొంచెం సాగతీస్తున్నారు అనే ఒక ఫీలింగ్ తప్ప టోటల్ సినిమా అంతా కూడా ఎంటర్టైనింగ్గానే ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ వరకు పెద్ద పెద్ద హెవీ ప్లాట్స్ కానీ, లేకపోతే ఏదో బీభత్సమైన స్క్రీన్ ప్లే కానీ, లేకపోతే లాజిక్లు కానీ ఇవన్నీ ఏమీ ఉండవు. అసలు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వెళ్తే అసలు సినిమానే కూడా ఎంజాయ్ చేయలేరు. సిద్ధు సినిమానైతే అసలే ఎంజాయ్ చేయలేరు. ఇది ఎప్పుడైనా సరే మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా ఫుల్లీ ఎంటర్టైనింగ్గా ఉంటుంది. క్యారెక్టర్స్ ఎంటర్టైన్ చేస్తున్న తీరే టిల్లు స్క్వేర్ మూవీ. అసలు డీజే టిల్లు అనే ఒక కాన్సెప్టే టోటల్లీ ఎంటర్టైనింగ్, అదే టిల్లు స్క్వేర్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక సింపుల్గా చెప్పాలంటే ఇది టోటల్లీ వన్ మ్యాన్ షో. ఇక సిద్ధు తన మార్క్ డైలాగ్స్, తన మాటలు, తన మేనరిజం, తను చేసే మ్యాజిక్స్ ఇవన్నీ ఉంటాయి చూసారా, ఇది సినిమాకి మొత్తానికి హైలైట్. వీటితోనే అసలు తన మేనరిజంతోనే సినిమాను హిట్ చేయొచ్చు అని ప్రూవ్ చేసిన ఒకే ఒక్క హీరో సిద్ధు అనే చెప్పుకోవచ్చు. అరే మేనరిజమ్స్తో కూడా ఆడియన్స్ని మాటలతో మేనరిజమ్స్తో కూడా ఇంత మెస్మరైజ్ చేయొచ్చా అని ప్రూవ్ చేసిన వ్యక్తి అనమాట. సో సినిమా అంతా కూడా అలాగే ఉంటుంది. అలా అని చెప్పని ఈ సినిమాలో స్టోరీ లేదా అంటే ఖచ్చితంగా స్టోరీ ఉంది. స్టోరీయే కాదు, పెద్ద పెద్ద ట్విస్ట్లు కూడా ఉంటాయి. అసలు ఒక హాఫ్ అన్ అవర్లో సినిమా మొత్తం పూర్తిగా ఒక కొలి ఏంటి ఒక సినిమా మొత్తం హీరో హీరోయిన్కి మధ్య లవ్ అయిపోతుంది, తర్వాత పెళ్లి అయిపోయినట్టు, లేకపోతే ఇంకోటి జరిగినట్టు ఇంకోటి జరిగినట్టు అంతా చూపిస్తుంది. అరే సినిమా అయిపోయింది అనుకున్న టైంలోనే అసలు అయిపోతుందా ఏంటి, ఒక హాఫ్ అన్ అవర్లోనే ఏదో ఒక రకమైనటువంటి క్లోజింగ్ లాగా వెళ్ళిపోతుంది అన్నటువంటి సందర్భంలోనే అసలు స్టోరీ ఏంటనేది మళ్ళీ అప్పటి నుంచి స్టార్ట్ అవ్వడం, అసలు స్టోరీ అనేది ఇది కాదు, ఇదంతా ఒక కళ, అసలు విషయం ఇది అని అక్కడి నుంచి స్టార్ట్ చేయటం, అలా ప్రతి దగ్గర దగ్గర అసలు హీరో క్యారెక్టరు అలాగే ఉన్నప్పటికీ హీరోయిన్ రియల్ క్యారెక్టర్ ఏంటి అనేది బయటపడటంతో అసలు సినిమా ఇంకొక లెవెల్కి వెళ్తుంది. సో అట్లా ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ హాఫ్ టోటల్గా ఇది ఇక సిద్ధు తన మార్క్ కైండ్ ఆఫ్ డైలాగ్స్, తన యాక్టింగ్, తన మేనరిజం, వీటితో మిగతా క్యారెక్టర్స్తో ఎట్లా ఇన్వాల్వ్ అయ్యి చేశాడు అనేదంతా ఫస్ట్ హాఫ్ ఉంటుంది. ఇక స్టోరీ మొత్తాన్ని కూడా సెకండ్ హాఫ్ లీడ్ చేసుకొని ట్విస్ట్లు కావచ్చు, ఆ క్యారెక్టర్స్ యొక్క రియల్ అంటే వాళ్ళ యొక్క రియల్ షేడ్స్ బయట పెట్టడం, ఇదంతా కూడా సెకండ్ హాఫ్ లో ఉంటుంది. ఇట్లా సినిమా మొత్తాన్ని ఒక ఎంటర్టైనింగ్ గా మారుస్తారు. ఎక్కడ కూడా అది ఎంత పెద్ద ట్విస్ట్లు, ఎంత పెద్ద కాన్సెప్ట్, ఏ కాన్సెప్ట్ అయినప్పటికీ కూడా అందులో సీరియస్నెస్ ఉండదు, అంత ఎంటర్టైనింగ్ గా ఉంటుంది. కూర్చున్న దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇక ఈ సినిమాలో క్యారెక్టర్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే అనుపమకి సిద్ధుకి మధ్య ఫస్ట్ అసలు సిద్ధుకి జోడీగా అనుపమ వస్తుంది అని తెలిసిన తర్వాత అనుపమాని చాలా మంది ట్రోల్ చేశారు. అసలు అనేక మీమ్స్, ప్రమోషన్స్ లో ఆమెని విసిగించి నానా రకమైన క్వశ్చన్స్ ఇవన్నీ చేశారు. కానీ ఈ సినిమాలో అనుపమకి సిద్ధుకి మధ్య ఉన్న కెమిస్ట్రీ చూస్తే అసలు వీళ్ళిద్దరు తప్ప ఇంకొకళ్ళు చేయలేరేమో అనే ఒక డౌట్స్ కూడా వస్తాయి. అంత బాగా కెమిస్ట్రీ వర్కౌట్ అవుతుంది వీళ్ళిద్దరికి. ఇంకోటి ఏంటంటే గ్లామరు ఆ సీన్స్ లో ఎంత బాగా యాక్ట్ చేయగలిగిందో, తనకంటూ ఒక సపరేట్ సీన్ అంటే తనకంటూ తనను ఎలివేట్ చేసే సీన్స్ ఉంటాయి కొన్ని, అలాంటి సీన్స్లలో అంత బాగా యాక్ట్ చేస్తుంది. అంత అంటే తనకు ఆ స్కోప్ కూడా దక్కింది అనుపమకి ఈ సినిమాలో. సో యాక్చువల్లీ వీళ్ళిద్దరి కెమిస్ట్రీ అయితే మాత్రం సూపర్ ఉంటుంది. సినిమా మొదటి నుంచి లాస్ట్ వరకు కూడా ఎంటర్టైనింగ్ ఉంటుంది. మనం చెప్పుకున్నట్లే సిద్ధు సినిమాలు అంటే పెద్ద పెద్ద హెవీ ప్లాట్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు. లేకపోతే ఏదో భారీ సెట్టింగ్లు, లేకపోతే పెద్ద పెద్ద బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లు ఇవన్నీ కూడా ఉండేవి కాదు. సరదాగా ఉంటుంది. మనం చాలా ఇప్పుడు ఒక అంటే యూత్ అంతా కూడా జనరల్ గా మాట్లాడుకుంటూ ఎట్లా ఎంజాయ్ చేస్తారో అలాంటి వాళ్ళందరినీ కూడా తన వైపుకు మళ్ళుకునే, తన వైపు మళ్ళించుకునేటువంటి సీన్స్ ని క్రియేట్ చేసుకొని ఎంటర్టైన్ చేసే ఆ స్టోరీస్ నే సిద్ధు మనకు ప్రజెంట్ చేస్తాడు. అది కూడా తను లీడ్ రోల్ తీసుకొని తన మేనరిజంతో మనల్ని అంటే మనం యాక్సెప్ట్ చేసేలా యాక్ట్ చేస్తాడు. అది బాగా ప్లస్ పాయింట్ అవుతుంది. ఈ సినిమాలో కూడా ఖచ్చితంగా డీజే టిల్లు ఎలాగైతే ఎంటర్టైన్ చేసిందో ఈ సినిమా కూడా అంత అలాగే ఎంటర్టైన్ చేస్తుంది. లాజిక్లేం ఎత్తుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. కాకపోతే డీజే టిల్లుకి ఈ సినిమాకి మధ్య ఏంటి కొంత దానికన్నా బాగుందా అంటే సో అలా చెప్పలేం. కానీ కాకపోతే మనకి డీజే టిల్లులో సాంగ్స్ బాగా హైలైట్ ఉంటాయి. యాజ్ ఏ ఒక డీజే ప్లేయర్గా ఈ డీజే వాయించే వ్యక్తిగా అసలు క్యారెక్టర్ అదే అయినప్పటికీ కూడా అందులో ఉన్నటువంటి సీన్స్ మొత్తం అసలు అదే సాంగ్స్ మొత్తం ఇప్పటికీ కూడా మనకి ఒక 2-3 సాంగ్స్ అయితే ఇప్పటికీ అనేక షోస్లో కావచ్చు, లేకపోతే పెళ్ళిళ్ళలో అక్కడ అంత బాగా పాపులర్ అయ్యాయి కదా. కాకపోతే ఈ సినిమాలో ఒక 2-3 సాంగ్స్ బాగుంటాయి, కానీ ఫస్ట్ హాఫ్ అది ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో హిట్ అయినంత సెకండ్ పార్ట్లో సాంగ్స్ ఉన్నాయా అంటే అంతకంటే అంత లాలేవు అనేది మాత్రం వాస్తవం, అది ఒప్పుకోవాలి. సాంగ్స్ పరంగా మాత్రం కొంచెం ఫస్ట్ హాఫ్తో పోల్చుకుంటే అది బ్యాక్ డ్రాప్ అనుకోవచ్చు. ఇక ఇప్పుడు ఈ మధ్య సీక్వెల్స్ అని పెట్టి అసలు సంబంధం లేని సీక్వెల్స్ పెడతారు. ఏదో సిరీస్లు అని చెప్పని వందల కోట్లు పెట్టి తీస్తారు. కానీ ఆ సీక్వెల్ని నిజంగానే ఫస్ట్ హాఫ్ని సెకండ్ హాఫ్కి ఆ ఇంటర్లింక్ అనేది ఆ సంబంధం లేకుండా కూడా వస్తున్నటువంటి సినిమాలు కూడా ఉన్నాయి. కానీ ఇందులో అసలు విషయం ఏంటంటే ఫస్ట్ హాఫ్లో ఉన్నటువంటి సీన్స్ను కూడా రీక్రియేషన్ ఉంటుంది. ఇందులో ఫస్ట్ హాఫ్లో ఉన్న సీన్స్ను వాడతారు, దానికి ఇంటర్లింక్ అయి ఉంటుంది, ఆ క్యారెక్టర్స్ అన్నీ ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. అక్కడ జరిగినటువంటి ప్రతి సీన్కి దీనికి ఒక కనెక్టివిటీ ఉంటుంది. టోటల్ సందర్భం వేరైనప్పటికీ కూడా ఆ సీన్స్కి ఈ సీన్స్ని మ్యాచ్ చేస్తూ దాన్ని ఇంటర్లింక్ చేస్తూ టిల్లు స్క్వేర్ మూవీ నడుస్తూ ఉంటుంది. సో అక్కడ ఆడియన్ అనేవాడు ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంటాడు. కాకపోతే సెకండ్ హాఫ్లో మాత్రం ఒక 10-20 నిమిషాలు కొంత ల్యాగ్ అయిందేమో అన్న ఒక ఫీలింగ్ కలుగుతుంది తప్ప మిగతా సినిమా అంతా కూడా ఎంటర్టైనింగ్ గానే ఉంటుంది. సో ఇట్లా టిల్లు స్క్వేర్ మూవీ అయితే మాత్రం ఖచ్చితంగా సింప్లీ యూత్ టార్గెటింగ్ ఎంటర్టైనర్. 15 ఏళ్ల నుంచి 35 ఏళ్ల వ్యక్తుల్ని ఎప్పుడూ టార్గెట్ చేసి వాళ్ళు ఉంటే చాలు, వాళ్ళు నన్ను సినిమాను చూస్తే అనే ఆలోచనతో ఎట్లా అయితే తీస్తాడో సిద్ధు, ఈ సినిమాను కూడా అలాగే తీయటం జరిగింది. ఖచ్చితంగా ఈ సినిమా అనేది బాగా ఆడుతుంది, ఎటువంటి సందేహం లేదు. ఇది మరి ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా అంటే ఖచ్చితంగా ఫ్యామిలీతో చూడాలి అంటే కొంత ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే కొన్ని బోల్డ్ సీన్స్ ఉంటాయి, అవి అలా వచ్చిపోవు, కానీ అవి కొంత ఎక్కువసేపే ఉంటాయి.
ఆ ఫ్యామిలీతో మొత్తం కలిపి అందరికి ఒక చోట కూర్చొని సినిమా అయితే మాత్రం డీజే టిల్లు స్క్వేర్ అయితే కాదు, ఇది మాత్రం నిజం. మొత్తానికి టిల్లు స్క్వేర్ మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కూర్చొని లాస్ట్ ఫినిషింగ్ వరకు ఆ సినిమా టోటల్ ఎంతసేపు ఉంటుందో అంతసేపు కూడా నాకు ఎంటర్టైనింగ్గా అనిపించింది. పైగా సినిమాలో ఫస్ట్ హాఫ్లో హీరోయిన్ యొక్క రియల్ క్యారెక్టర్ బయటికి రావటం, అక్కడ ఒక ట్విస్ట్లు ఉండటం, సెకండ్ హాఫ్లోనే ఒక లాస్ట్ హాఫ్ అన్ అవర్లోనే 3-4 ట్విస్ట్లు ఉంటాయి. సో ఆ ట్విస్ట్లన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంటాయి. ఫస్ట్ హాఫ్ అంతా ఎంటర్టైనింగ్గా ఉంటే స్టోరీ అంతా కూడా సెకండ్ హాఫ్లో చాలా బాగా దాన్ని స్టోరీని నడిపిస్తారు. ఇవన్నీ కూడా చాలా బాగా నచ్చినాయి. మొత్తానికి ఓవరాల్ ఈ రీసెంట్ డేస్లో వచ్చినటువంటి మూవీస్లో the best మూవీగా టిల్లు స్క్వేర్ ని చెప్పుకోవచ్చు. కాకపోతే డీజే టిల్లుని టిల్లు స్క్వేర్ని కంపేర్ చేసినప్పుడు మాత్రం కొంత సాంగ్స్ పరంగా మాత్రం నాకు డీజే టిల్లు మాత్రం కొంచెం బెటర్ అనిపిస్తుంది. సో స్టోరీ వైజ్గా హీరోయిన్ క్యారెక్టర్ కావచ్చు, హీరోయిన్ ఉన్నటువంటి ఆ సీన్స్కి సంబంధించి కావచ్చు, ఇవన్నీ కూడా సెకండ్ హాఫ్లో నాకు ఇప్పుడు సెకండ్ పార్ట్లో అయితే కొంచెం బెటర్గా అనిపిస్తాయి. ఓవరాల్గా గుడ్ మూవీ. ఖచ్చితంగా మూవీని చూడమని అయితే నేను సజెస్ట్ చేస్తాను. ఈ వీడియో ఖచ్చితంగా మూవీని చూసిన తర్వాత ఎలా అనిపించింది అనేది మీరు కూడా ఈ వీడియో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ మూవీకి సంబంధించి నేను చెప్పినటువంటి అభిప్రాయం కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.